అశోకు అలేఖ్య పెరిమిటి కూడా కొంత అనారోగ్యం ఉందని ప్రార్థన చేయమన్నారు. ప్రార్థన చేస్తా ఉన్నాను. వీళ్ళ నలుగురు గురించి ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసిన తర్వాత ముందు దేవుని వాక్యాలు చదివి ప్రార్థన చేస్తాను. అన్నిటికీ కలిసి వస్తుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం చదవండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక,
జీవించు వారి మీదట
రెండవ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం.
జీవించు వారి మీదట
చదువు నాయన. జీవించేవారు ఇక మీదట తమ కొరకు కాక
తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది
తమ నిమిత్తము మృతి పొంది
తిరిగి లేచిన వాని కొరకే
తిరిగి లేచిన వాని కొరకే
జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందిననియు
జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందిననియో నిశ్చయించుకొనుచున్నాము.
నిశ్చయించుకొనుచున్నాము.
కావున ఇక మీదట మేము శరీరరీతిగా ఎవరినైనా ఎరుగుము.
మేము శరీర మేము క్రీస్తుని
మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగి ఉండినను, ఇక మీదట ఆయనను అలాగున ఎరగము.
ఇక మీదట ఆయన ఎరుగము.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ఆమేన్. ప్రార్థన చేస్తాను. రోగుల కోసం కూడా ప్రార్థన చేస్తాను. దయగల తండ్రి, మంచి సమయం ఇచ్చావు, మంచి దినం ఇచ్చావు, నీకు స్తోత్రాలు. అదిగో ప్రభువా, చేరి వచ్చిన వాళ్ళందరినీ మీరు ఆశీర్వదించండి. నూతనంగా ఎస్తేరమ్మ కూడా వచ్చింది ప్రభువా, ఆ బిడ్డను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆ ఎస్తేరమ్మను, తన ఇద్దరు బిడ్డల్ని, వాళ్ళ కుమారుడు కుమార్తెను కూడా దీవించండి, నీ కృపలో కాపాడండి, ఆశీర్వదించండి. సలోమి కోసం ప్రార్థన చేస్తున్నాం. తన బిడ్డలిద్దరూ ముందుకొచ్చి ముద్దుగా మంచిగా పేరు పేరు వరుసను దీవించు, నీ నామం ఘనపరచుకో. అంతేకాదు, అలేఖ్య పెరివిటి ఆ తండ్రి అశోక్ కోసం ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డను కూడా కనికరించండి, ఆ బిడ్డ కూడా మారు మనసు దయచేయండి. యేసు ప్రభు యొక్క ఓ తండ్రి ప్రేమ కలుగునట్టు చేయండి. అంతేకాదు, అనారోగ్యత నుంచి విడిపించండి. తన ఇద్దరు బిడ్డల్ని, భార్య అలేఖ్యాన్ని దీవించండి, విశ్వాసంలో బలపరచండి. ప్రభువా నీకు వందనాలు. కాణిక్య మేరీని కూడా జ్ఞాపకం చేసుకుని మారు మనసు రక్షణ ఇచ్చి నీ కృపలో నీ కొరకు జీవించినట్లు చేయండి. నీకే స్తోత్రములు, వందనాలు. ఇదిగో నూతనంగా ఇంకా ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ ఆశీర్వదించండి. నీ దాసుని బలపరిచి వాడుకుంటావని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు నామమున మరొకసారి మీకు వందనాలు చెప్తున్నాను. ఈ సమయంలో చదవబడిన లేఖన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏమన్నారు? జీవించే వారికి మీదట తమ కొరకు కాక
తమ నిమిత్తము మృతి పొంది
తమ నిమిత్తము మృతి పొంది
తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు
తిరిగి లేచిన వాని కొరకే జీవించుట కొరకే జీవించుటకు
జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెనని నిశ్చయించుకొనుచున్నాడు.
ఆయన అందరి కొరకు మృతి పొంది లేచినని అని చెప్పుకోవాలి. అక్కడ మృతి పొందిన వాడు లేచాడా? మృతుల్లోనే ఉన్నాడా? కనుక మృతి పొందిన వాడు తిరిగి లేచాడు. ఎందుకు లేచాడు? ఏమనుంది అక్కడ? ఏమనుంది? జీవించువారు ఇక మీదట తమ కొరకు గాక.
తమ కొరకు కాక
మరి ఎవరి కొరకు జీవించాలా?
తమ నిమిత్తము తిరిగి లేచిన వాని కొరకు.
తమ కొరకు మృతి పొంది తిరిగి లేచిన యేసుక్రీస్తు కొరకు జీవించాలి. అమ్మ వందనాలు ఎస్తేరమ్మకి, చాలా వందనాలు. చాలా సంతోషం. ఎస్తేరమ్మ చాలా రోజుల నుంచి పిలుస్తూ ఉన్నాను, వస్తానన్నా వస్తానన్నా అంటుంది. దేవుడు నడిపించినందుకు ఈవేళ ఎస్తేరమ్మకి సంఘం తరపున ప్రత్యేకంగా వందనాలు. కనుక మీటింగ్స్ కూడా ఉన్నాయి, అలాగా మీరు వచ్చి తప్పనిసరిగా పాలు పొందవలసిందని మేము ప్రేమతో. కనుక పిల్లరా, జీవించు వారికి మీదట ఎవరి కొరకు బతకాలమ్మా? తమ కొరకు మృతి పొంది తిరిగి లేచిన యేసుక్రీస్తు. తిరిగి లేచాడు యేసు ప్రభు అంటే దేనికి లేచాడు? ఆయన నమ్మిన వారు ఆయన కొరకు జీవించాలని తిరిగి లేచాడట. అది అర్థమైంది మీకు మాట. ఇక్కడ యేసు పునరుద్ధానం యొక్క ఫలితాలంటే ఇవి. మొదటి ఫలితం ఏం చెప్పాను? మొదటి ఫలితం గుర్తుందా మీకా? అమ్మా సువార్త, సువార్త ప్రకటించబడటానికి, సువార్తకు మూలం యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం. సువార్తకే మూలం. యేసు యొక్క పునరుద్ధానం అన్నది లేకపోతే సువార్తకి విలువే లేదు. అసలు సువార్త చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అందుకని సువార్తకు మూలం ఏంటంటే యేసు యొక్క పునరుద్ధానం. రెండవది పాపి రక్షణ, రక్షణ పడటానికి మూలం. యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వాడు రక్షించబడ్డాడు. పాపి రక్షించబడటానికి యేసుక్రీస్తు మృతుల్లో తిరిగి లేచాడు. ఇది రెండవ ఫలితం. మూడవ ఫలితం ఏం చెప్పాను?
విని
మనము నీతిమంతులగుటకు తిరిగి ఆయన లేచాడు. మనం నీతిమంతులమగుటకు తిరిగి లేచాడు అని చెప్పి. నాలుగోది ఏం చెప్పాను?
ఫలించుటకు.
ఫలించుటకు, దేవుని కొరకు ఫలమును ఫలించున్నట్లుగా యేసుక్రీస్తు తిరిగి మనకు మృతుల్లో నుంచి తిరిగి లేచాడు అని చెప్పాను. ఇవన్నీ రెఫరెన్స్లు చూపించి వాక్యాధారంతో మీకు చెప్పాను. పిల్లరా, యేసు యొక్క పునరుద్ధానం ఇన్ని విధాలైనటువంటి మేలులతో కూడిందిగా ఉంది. తర్వాత ఐదవది ఇప్పుడు చదువుకున్నాం. ఏం చెప్పాను ఐదవది? ఇక్కడ జీవించు వారికి మీదట
తమ కొరకు కాక తమ నిమిత్తము
తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది
తిరిగి లేచిన వాని కొరకే
తిరిగి లేచిన వాని కొరకే జీవించుదుముగాక.
జీవించుటకు.
చూసారా? ఎవరి కోసం బ్రతుకుతున్నావు నువ్వు? అమ్మా, యేసయ్య నమ్ముకున్నా ఎవరి కోసం బ్రతుకుతున్నావు? నేను నా భర్త కోసం బ్రతుకుతున్నానయ్యా, నా బిడ్డల కోసం బ్రతుకుతున్నానయ్యా, నా భార్య కోసం బ్రతుకుతున్నానయ్యా, నా కుటుంబం కోసం బ్రతుకుతున్నానయ్యా. దేవుడు వద్దా? ఏమ్మా, ఎవరి కోసం బ్రతకాలా? ఏం చెప్తుంది ఇక్కడ దేవుని వాక్యం? భార్యనిచ్చిన వాడు దేవుడు, భర్తనిచ్చిన వాడు దేవుడు, బిడ్డలనిచ్చిన వాడు దేవుడు, ఇల్లు ఇచ్చిన వాడు దేవుడు, ఆస్తి ఇచ్చిన వాడు దేవుడు, ఉద్యోగం ఇచ్చిన వాడు దేవుడు. ఆ దేవుడి కోసం మనం బ్రతకాలి ఈ లోకంలో కదా. ఏడ చేరుతుందన్నా, నాకు ఇవన్నీ చేసుకునే సరిపోతుందా? ఇప్పుడు అవన్నీ ఇయటం దేవుడు తప్ప చెప్పండి ఏమ్మా, ఆ అన్నీ ఇయటం దేవుడు తప్ప. అవన్నీ ఇచ్చినందువల్ల నీకు తీరిక లేదని చెప్పుకుంటూ దేవుడి కొరకు జీవించకుండా, దేవుడి పని చేయకుండా, దేవుని సన్నిధికి రాకుండా కనుక నీవు ఈ లోకంలో వ్యర్థమైన వాటిని నమ్ముకొని జీవిస్తున్నావంటే, నీ కొరకే నువ్వు బ్రతుకుతున్నావంటే ఏ లాభం? అందుకని ఫిలిప్పీ పత్రికలో అన్నాడు, అందరూ తమ సొంత కార్యములు చూసుకున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు అన్నాడు. చూసావా? సొంత కార్యములే చేసుకుంటావా? సొంత పనులే చేసుకుంటావా? దేవుడి పని చేయవా? దేవుడి కొరకు బ్రతకవా? దేవుడి కొరకు జీవించవా? దేవుని సేవ చేయవా? దేవుని సువార్త ప్రకటించవా? ఏమి లేదా? అసలు ఎందుకు రక్షించాడు యేసయ్య నిన్ను? అసలు ఎందుకు నీకోసం ప్రాణం పెట్టాడు యేసయ్య? ఆయన కొరకు నువ్వు జీవించాలి. ఎవరి కోసమా? ఎవరి కోసమమ్మా? యేసయ్య కోసం నువ్వు జీవించాలని. అమ్మా వింటున్నారా? యేసయ్య కోసం బ్రతకాలా, తిండి కోసం కాదు. తిండి కోసం పరిగెత్తున్నావు, ఏంటికిరా తిండి?
ఎంతకాలం తింటాం తిండి? తిండి మీద, సంపాదన మీద దృష్టి కాదు, ఇదంతా పోతుంది. బ్రతుకుతున్నాం కాబట్టి తిండి కావాలంతే, బతికే దానికోసం. ఏసయ్య కొరకు మనం బ్రతకాలి, ఏసయ్య కొరకు మనం జీవించాలి. ఏసయ్య అందుకే మన కొరకు తమ కొరకు జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక,
ఆయన అందరి కొరకు మృతి పొందెనందుకు
ఏమన్నావు? తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది. ఏమన్నాడా? తమ నిమిత్తం అంటే, తమ నిమిత్తం అంటే మన నిమిత్తం. ఎవరి నిమిత్తం? మన నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించాలి. యేసయ్య కోసమే బ్రతకాల. పౌలు అన్నాడు ఆ మాట, చావైతే నాకు లాభం, బ్రతికితే క్రీస్తే నాకు లాభం. నేను బ్రతికితే క్రీస్తు కోసమే బతుకుతా, బ్రతికితే క్రీస్తు కోసమే జీవిస్తా. నేను మొదట నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది కదా, ఆపరేషన్ చేయించుకోమని డాక్టర్ చెప్పాడు. చెన్నైలో చెప్పిండు, మీకు నేను అదా చెప్పిండా. నేను ఒక మాట ప్రార్థన చేస్తే మందిరానికి పునాది వేసేటప్పుడు, నాయనా ఈ మందిరం పునాది వేస్తున్నాము, మందిర నిర్మాణం పూర్తయిన దాకా ఉండి అయ్యా. ఎప్పుడు దాకా? మందిర నిర్మాణం అంతా పూర్తయిన దాకా ఉండి ఆ తర్వాత తీసేసుకో. ఇప్పుడు నేను వెళ్ళిపోతా, మందిర ప్రతిష్ఠ అయిపోతాను, వెళ్ళిపోతాను. నేనేం చేస్తా చెప్పండి? నేను అటు అనుకుంటే అటు అడుగుతున్నా ప్రభువునే, ఎప్పుడు దాకా బతికమన్నాను, ఎప్పుడు దాకా బతికాను, ఎప్పుడు దాకా ఉండమని చెప్పి ఉండమని అడిగాను ప్రభునే. మందిర నిర్మాణం పూర్తి అవ్వాలయ్యా, నేను అడిగిన మాట అయిపోద్ది. ఇక ఆయన కృప ఉంటే బతికిస్తాడు, లేకపోతే నువ్వు చెప్పావు కదరా అప్పుడు దాకా ఇచ్చాను నీకు ఆరోగ్యం ఇచ్చాడు ఆయన. ఎప్పుడో ఆపరేషన్ చేసుకోవాల్సింది, డాక్టర్లు చెప్పిన మాట కూడా ఖాతరు చేయలేదు. అసలు హార్ట్ ప్రాబ్లం అయితే పరిగెత్తాం మనం కదా, ఇప్పుడు ఆయన పరిస్థితి చెప్పండి కదా. కనుక ఆయన బాధపడుతూ అట్లాగే హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. అట్లా నొప్పి వచ్చింది నాకు, అలాంటి పరిస్థితులు వచ్చినాయి. కానీ ఒక్కొక్కరు ఏం చేస్తుందంటే ఆయాసం అయిపోద్ది, దిక్కుదోయింది, ఏం చేయాలని అర్థం కావట్లా, తింటున్న అన్నం కూడా తినబుద్ధి కావట్లా. మా ఆమె ఒక్కొక్కసారి ఆమ్లెట్ వేస్తుంది, ఏమి గ్యాస్ అయిపోయా ఎందుకు అది తినేటప్పుడే ఒక విధంగా ఉంటుంది. అప్పుడు అసలు ఆమ్లెట్ వేయబాకు నా కోసం అని చెప్పేసి మా ఆమెతో చెప్పాను. కనుక అది ఎట్టో కష్టపడి ఆఖరికి తిన్నాను అనుకో, ఆయాసం వచ్చేస్తుంది, ఏంది అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు, కదలకూడదు ఏమి. కామ్గా మంచం మీద వండుకొని కాళ్ళు చేయి ఆడించుకున్నప్పుడు ఉంటా, దేవాని చిత్తం నాయన, దేవాని చిత్తం నాయన, అట్లా చాలాసార్లు జరిగింది. అట్లాంటి పరిస్థితి హాస్పిటల్కి వెళ్ళాలి కానీ నువ్వు పడుకొని నీ చిత్తం నాయన చేయటం మీరు అంటారేమో, అది నా విశ్వాసం. ఆమె దాదాపు ఇంచుమించుగా అర్ధగంట గంట కల్లా అప్పుడు నా ప్రాణం తేరుకుంటుంది, అప్పుడు వస్తుంది నాకు మళ్ళా. అప్పుడు హాయిగా, అప్పుడు ప్రశాంతంగా ఉంటా. లోపల మంచం మీద పండుకొని హాయిగా నీ చిత్తం ప్రభా, నీవే నన్ను బాగు చేస్తావు, నుండి నిర్మించింది నువ్వే కదా, నీకు అసాధ్యమైంది ఏది నాయన, ప్రభా సహాయం చేయండి అని ఆ మంచం మీద పండుకొని ఆయాసంగా ఉండగా అట్లాగా అనుకుంటా ఉంటా. ఒకసారి మా ఆమెను కూడా చెప్పను నేను, నా అంతట నేనే అలా బాధపడతా. ఒక్కొక్కసారి చెప్తా, ఎట్టున్నాయా అని అంటాను. ఇట్లా కాదు ప్లారా, అలాంటి పరిస్థితులు ఇప్పటికీ నా జీవితంలో వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. కానీ దేవుని దయ వల్ల బ్రతుకుతున్నాను, దేవుని దయ వల్ల. పిల్లారా, మనం దేవుని కోసం బ్రతకాలనుకుంటే దేవుడు నిన్ను బ్రతికిస్తాడు, దేవుడు నిన్ను కాపాడుతాడు, దేవుడు నీకు ఆరోగ్యం కూడా ఇస్తాడు. ఆయన సేవ నీ చేత చేయించుకుంటాడు అమ్మా. ఆయన పని అని ఎవరి కోసం బ్రతుకుతావు అమ్మా? ఎంతకాలం నీ కుటుంబం, నీ కుటుంబం, నీ బిడ్డలు, నీ కుటుంబం, నీ బిడ్డలు, ఇదే నా పాకులాట. దేవుని కోసం బ్రతకవా? నిలబడలేకుండా నేను ఇప్పుడు నడుము నొప్పులు వచ్చేసి. కనుక దేవుని కోసం బ్రతకవా? దేవుని సేవ చేయవా? ఎంతకాలం మన కోసమే పాకులాడతాం మనం, మన కోసమే దేవులాడతాం చెప్పండి? ఏం చేసుకున్నా దేవుడు మన కోసమేనా? ఏం సంపాదించుకున్నా మన కోసమేనా? దేవునికి ఇవ్వవా? దేవుని సేవ చేయవా? దేవుని మందిరంలోకి రావా? ఏందమ్మా ఏం చేస్తారు చెప్పండి? నీ కొరకు మృతి పొంది తిరిగి లేచిన యేసుక్రీస్తు కొరకు నువ్వు బ్రతకాలని దేవుని వాక్యం చెప్తుంది. బ్రతుకుట క్రీస్తే అన్నాడు పౌలు. ఏమన్నాడు? బ్రతుకుట క్రీస్తే. మరి నువ్వు బ్రతికేది ఎవరి కోసం అమ్మా? దేనికోసం బ్రతుకుతున్నావు నువ్వు? ఆలోచన చేయి, ఒక్కసారి ఆలోచన చేయి. దేనికోసం నువ్వేం చేస్తున్నావు సార్? దేవుని కోసం నువ్వేం చేస్తున్నావు? సంఘంలో ఉన్న అందరూ ఆలోచన చేయండి. ఆ ఆదివారం వచ్చి కూర్చొని పోతావా? అంతేనా? దేవుని కోసం ఏమి చేయవు నువ్వు? దేవుని పని ఏమి చేయవు నువ్వు? యవనస్తులు కూడా ప్రార్థనలకు రావట్లా, బైబిల్ స్టడీకి రాదు, విజ్ఞాపనకు రాదు, ఉపవాస ప్రార్థనలు పెడితే రాదు. ఏందో యవనస్తులు కూడా అట్లాగే. ఎక్కడ సంఘానికి మనం మాదిరి చెప్పండి? ఎక్కడ సంఘానికి మనం మాదిరి చెప్పండి? ఏం మాదిరి మనం? మాదిరి లేకుండా ఎట్లా మనం ఏం చేయగలం, ఏం చెప్పగలం చెప్పండి? మాదిరి లేకుండా. ప్రియులారా, మన జీవితంలో నువ్వేదో చేస్తున్నావు, ఏమో ఎక్కడికో పోతున్నావు అని కాదు దేవుడు నిన్ను అడిగేది. నువ్వు నా కొరకు ఏం చేసావని అడుగుతాడు.
ఏమడుగుతాడా? నీవు నా కొరకు ఏం చేశావు? నువ్వు అది చేస్తున్నావు, ఇది చేస్తున్నావు, ఆయనకి ఆ దాంతో లెక్కెందుకు ఆయనకి? నువ్వు నా కొరకు ఏం చేశావు? ఏమమ్మా ఏమని అడుగుతాడు? నువ్వు నా కొరకు ఏం చేశావు అని దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. నీవు నా కొరకు ఏం చేశావు అని దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు అని ఆలోచన చేయవలసిందిగా ప్రేమతో మిమ్మల్ని మనవి చేస్తాను. కనుక జీవించేవారు ఇక మీదట తమ కొరకు కాక తమ కొరకు మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుట కొరకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొనుచున్నాము.
తిరిగి లేచిన
ఎంత చక్కని మాటలు. రెండవ భాగం చెప్తాను. రెండవది గమనించండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం. 7వ అధ్యాయం 25వ వచనం. అయ్యా,
ఈయన తన ద్వారా
ఈయన ద్వారా
దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున
దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున
విజ్ఞాపనం చేయుటకు
విజ్ఞాపనము చేయుటకు
నిరంతరము జీవించుచున్నాడు.
నిరంతరము జీవించుతున్నాడు.
కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు
కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు.
శక్తిమంతుడై ఉన్నాడు.
ఇక్కడ ఏమర్థమైంది మీకు? యేసయ్య జీవించున్నాడట, మృతి నుండి తిరిగి లేచాడంట ఆయన. పై వచనాల్లో అన్నాడు, మార్పు లేని యాజకత్వం కలిగిన వాడు అని అన్నాడు. ఆ యాజకత్వం మరణం నుంచి తిరిగి లేచుట చూపెడుతుంది. జీవించుతున్నాడు అన్న మాట మరణం నుంచి తిరిగి లేచినాడు అని చూపెడుతుంది. జీవిస్తున్నాడు అమ్మా, జీవిస్తున్నాడు. ఎందుకు జీవిస్తున్నాడు చెప్పండి? ఈ వచనంలో మీకేమర్థమైందో చెప్పండి. మళ్ళా చదువు నాయన.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుతున్నాడు.
విజ్ఞాపనం చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు. కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు.
కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. అర్థమైందా? దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుతున్నాడు. యేసుప్రభు మృతుల్లో నుంచి తిరిగి లేచింది ఎందుకంటే అమ్మా, ఎందుకంటే నీ కొరకు నిరంతరము విజ్ఞాపన చేయటానికి, నీ కొరకు విజ్ఞాపన చేయటానికి, నీ భద్రత కొరకు, నీ భద్రత కొరకు, నీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఏమన్నాడంటే యేసుప్రభు ప్రార్థన చేస్తా, అయ్యా లోకము కొరకు నేను ప్రార్థన చేయట్లేదు, దేనికోసం ప్రార్థన చేయట్లేదన్నాడా? లోకం కోసం నేను ప్రార్థన చేయట్లా. ఇదిగో వీరు లోకంలో ఉన్నారు, వీరందరూ ఐక్యంగా ఉండాలని వీరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. ఎవరు వాళ్ళ? ఎవరు వాళ్ళ? ఆయన నమ్ముకున్నారే, ఆయన నమ్ముకున్న వారందరూ ఐక్యంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, భద్రత కలిగి ఉండాలని వీళ్ళ కొరకే నేను ప్రార్థన చేస్తున్నాను, లోకం కోసం కాదు అన్నాడు. దేనికోసం కాదన్నాడా? లోకం కోసం కాదన్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఉంది ఆ మాట, ఇంటికెళ్ళి చదువుకోండి మళ్ళీ మీరు. కనుక ఇప్పుడు యేసు ప్రభు విజ్ఞాపన చేస్తున్నాడు. ఎవరి కోసం చేస్తున్నాడు చెప్పాలి మీరు? ఎవరి కోసం చేస్తున్నాడు? తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. చూసావా? దేవుని యొద్దకు వచ్చేవారి కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. ఎవరైతే దేవుని యొద్దకు వస్తున్నారో వాళ్ళ కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. దేవుని యొద్దకు వచ్చారో వాళ్ళ కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు యేసయ్య. మనం తప్పిపోకూడదని, మనం జారిపోకూడదని, మనం భద్రంగా ఉండాలని, మనం క్షేమంగా ఉండాలని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. దుష్టుడు ఉన్నాడు లోకంలో, దుర్మార్గులు ఉన్నారు లోకంలో. పగడాల ప్రవీణ్ చంపేశారు. ఎంతమందిని చంపుతారా? ఆనాడు శిశువులందరినీ చంపేశారు. చంపేసిందమ్మా, శిశువులందరినీ చంపేశారు. శిశువులందరినీ చంపితే ఎంతమంది లేచారా చెప్పాలా? ఎంతమంది లేచారా? శిశువులందరూ చంపితే ఎంతోమంది కోట్ల మంది లేచారు. ఇప్పుడు పగడాల ప్రవీణ్ చంపేస్తే అలాంటి వాడు దేవుడు ఇంకెంతమందిని లేపుతాడు? ఆడ చంపుతారు వీళ్ళంతా. దేవుని భద్రత దేవుని బిడ్డలకు ఉంది. దేవుడు అంతవరకు నియమించాడు. ఆయన గురించి ప్రపంచమంతటా అనుకోవాలని ఒకవేళ అయితే చాలా గ్రంథాలు చదివాడు ఆయన, చాలా శాస్త్రాలు తిరిగేశాడు, చాలా పరిశీలన చేశాడు. ఆ గ్రంథంలో ఉన్నదేంటి, ఈ గ్రంథంలో ఉన్నదేంటి పరిశీలనగా తెలుసుకుని చెప్పగలిగినటువంటి సత్తా కలిగిన వాడు. అందుకని ఆయన్ని ఎదిరించలేక, ఆయనకు పోటీ పడలేక అలా చేశారని అన్నారు. నిజమే ఆ మాట. ఎక్కడైనా సరే వాడు అనుకున్నా వాడు దాంట్లో రాయబడిన విషయాలు చెప్తున్నాడు అంతే. కనుక ఎలాంటి పరిస్థితులు వస్తున్నాయి ఇవాళ. అయితే దేవుని కాపుదల మనకుందమ్మా, దేవుని భద్రత మనకుంది, దేవుడు మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. లేకపోతే ఎప్పుడో జారిపోయి ఉండేవాడు, ఎప్పుడో పడిపోయి ఉండేవాడు. నా జీవితంలో నేను కూడా ఎప్పుడో పడిపోయి ఉండేవాడిని.
ఎన్నో శోధనలు తప్పించాడు దేవుడు, ఎన్నో ఆటంకాలను తప్పించాడు దేవుడు, భ్రష్టులుగా కాకుండా కాపాడాడు దేవుడు. ఇదంతా దేవుడు కాపాడుతూ ఉన్నాడు మనల్ని, అంతే. శరీర సంబంధమైనటువంటి పరిస్థితులన్నిటినీ, సాతాను సంబంధమైన పరిస్థితులన్నిటినీ కదా, లోక సంబంధమైన పరిస్థితులన్నిటినీ ఛేదించి వాటన్నిటిని ఎదిరించి నిలవగలిగిన కృప మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకిచ్చాడు. దానికి కారణం ఏంటంటే ఆయన మన కొరకు విజ్ఞాపన చేయటానికి నిరంతరము జీవించుతున్నాడట. ఏం చేస్తున్నాడా? నిరంతరము జీవించుతున్నాడు. మృతి నుండి తిరిగి లేచి జీవిస్తుంది. ఎందుకంటే మన కోసం, మన భద్రత కోసం యేసు యొక్క పునరుద్ధానంలో ఉన్న ప్రభావం ఇది. అర్థమైందా? మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఆఖరిగా ఒక మాట చెప్పేసి ముగించేస్తాను. తర్వాత తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 14, 15, 16 వచనాల్లో మనందరికీ తెలిసింది ఒకటే చదువు. అక్కడ రాయబడి ఉంది, యేసుక్రీస్తు మళ్ళా తిరిగి వస్తున్నాడమ్మా.
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల
యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని
అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును.
ఆయనతో కూడా ఎంట పెట్టుకుని వచ్చును.
మేము ప్రభు
క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఉందా అక్కడ? ఉందా? క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
లేదు.
యేసుక్రీస్తు ఏ రీతిగా మృతి పొంది తిరిగి లేచాడు? ఎందుకు లేచాడంటే అదే ప్రకారం మనల్ని కూడా లేపుతాడు. పునరుద్ధానం, యేసు పునరుద్ధానము. ఏమి అశోక్ ప్రార్థన చేస్తున్నాడు, చేస్తుంటాడు, ఆరాధన చేస్తుంటాడు. ప్రతి ఆరాధనలో, ప్రతి ఆదివారం పూట నువ్వు మృతి పొంది తిరిగి లేచావు కనుక మాకు కూడా పునరుద్ధానం ఉందని నేను నమ్ముతున్నాను అంటాడు కదా. కనుక యేసుక్రీస్తు ప్రభువు తిరిగి వచ్చినప్పుడు ఆయన తిరిగి మనల్ని లేపుతాడు. యేసు పునరుద్ధానం వలన కలిగే మేలేందంటే మనలను కూడా, చనిపోయిన మనల్ని కూడా లేపుతాడు, మనల్ని కూడా లేపుతాడు. అది యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానంలో ఉన్న మహిమ. 7 విషయాలు చెప్పిన మీకు, 7 విషయాలు చెప్పిన. 5వ విషయంలో దేవుని కొరకు ఫలము ఫలించున్నట్టు అన్న మాట రేపు వచ్చే వారం చెప్తాం. ఆ ఫలములేందో చెప్తాం. దాని గురించి మనం సిద్ధపడదాం. లేదా ఇప్పటికే సమయం చాలా అయింది కనుక మనం యేసు యొక్క పునరుద్ధానం ఈస్టర్ సందర్భంగా చెప్పిన ప్రసంగాన్ని ఈ కొరవ ముగించాను మీకు. ఎన్ని విషయాలు నేర్చుకున్నాం మనం యేసు పునరుద్ధానంలో? 7 విషయాలు నేర్చుకున్నాం. చెప్పగలరా మీరు? రాసుకున్నారా లేదా?
మొదటి మాట సువార్తకు మూలం యేసు పునరుద్ధానం. ఆయన బ్రతికుండకపోతే, లేవకపోతే సువార్త చెప్పాల్సిన అవసరం లేదు, ప్రయోజనం ఉండదు. తర్వాత పాపి రక్షణకు మూలం, పాపి నీతిమంతులగుటకు మూలం. తర్వాత మనం దేవుని కొరకు ఫలములు ఫలించుటకు ఆయన పునరుద్ధానం జరిగాడు. తర్వాత ఏం చెప్పాను? జీవించు వారికి మీదట యేసుక్రీస్తు కొరకు జీవించాలి, జీవించాలి. అందుకొరకు లేచాడు ఆయన. ఆరోది ఏం చెప్పాను? విశ్వాస యొక్క భద్రత అంటే మన కొరకు విజ్ఞాపనము చేస్తున్నాడు. నిరంతరము జీవిస్తున్నది ఎందుకంటే మన కొరకు విజ్ఞాపన చేస్తాడు. తర్వాత యేసు యొక్క పునరుద్ధానము, రేపు ఆయన వచ్చినప్పుడు ఆయన యందు నిద్రించిన వారందరినీ లేపబడతారు. ఇది 7 విషయాలు మనం సులువుగా అర్థమయ్యేటట్లుగా మనం నేర్చుకుందాం. యేసు యొక్క పునరుద్ధానంలో ఉన్న ఈ 7 మెట్లను తలంచుకుంటూ దేవుణ్ణి మహిమపరుస్తాం. పిల్లరా, ఇంకా నువ్వు రక్షించబడ్డావా? ఒక మాట నేను గమనిస్తాను, చెప్తాను. నువ్వు మారు మనసు పొందావా? బాప్తిసం తీసుకున్నావా? అట్లా లేకపోతే రేపు యేసు వచ్చినప్పుడు నువ్వు విడవబడతావు, నిన్ను ఎత్తుకోబడు, నిన్ను ఇక్కడనే పెట్టేస్తావు. అయితే నువ్వు ఎత్తబడాలంటే మారు మనసు పొందాలా, యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము తీసుకోవాలి అని ప్రేమతో మనవి చేస్తూ ముగిస్తున్నాను. దేవుడి వాక్య భాగాల్ని మనందరి వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.
అంకుల్, ఈ వీడియోలన్నీ Hermon prayer house Vidavalur అని యూట్యూబ్లో ఉంటాయి.
అయ్యా
ఆ వాక్యాలు వినాలనుకుంటే వినొచ్చు.
పిల్లరా, మీకు ఒక ప్రకటన ఏంటంటే, హెర్మోను క్రైస్తవ ప్రార్థనా మందిరం అని యూట్యూబ్ ఉంది. మీరు దాన్ని కొట్టి మన ప్రసంగాలన్నీ కూడా యూట్యూబ్లో వస్తాయి. అవి పెట్టుకుని అప్పుడప్పుడు కూడా వింటూ ఉండొచ్చు. అలాగా హెర్మోను క్రైస్తవ ప్రార్థనా మందిరం అని యూట్యూబ్ కొట్టండి, యూట్యూబ్లో ఉంటాయి. అవన్నీ చూడండి. ఇతర ఏరే వాళ్ళు కూడా షేర్ చేయండి. వేరే వాళ్ళు కూడా ఫలాని మా ఛానల్ ఇది, ఫలాని పేరు పెట్టి అలా మీరు కొట్టుకుంటే మీకు దేవుని వాక్యం వస్తుందని చెప్పి అలాగ వాళ్ళని కూడా మీరు సిద్ధపరచాల్సిందిగా వాళ్ళు కూడా వింటారు, తెలియని విషయాలు తెలుసుకుంటారని మీకు ప్రేమతో మనం చేస్తాం. ప్రార్థన చేస్తాం. ప్రార్థన. సర్వకృపానిధి తండ్రి, దయాదాక్షిణ్యం కలిగిన నీకు వందనాలు. ఎంతో సమయమైనా నీ బిడ్డలు ఓపికతో కూర్చున్నారు. ఈ బిడ్డలను ఆశీర్వదించు.